అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. తుపాకీ గుళ్ళు రాజుకి, రాజు సైన్యానికి తగలకుండా తన చీర చెంగు అడ్డం పెట్టి తన బిడ్డల్ని కాపాడుకున్న శ్రీకాళహస్తి తల్లి జ్ఞాన ప్రసూనాంబ. ఒకప్పుడు శ్రీకాళహస్తి రాజు మీదకు పొరుగు దేశపు రాజు పెద్ద సైన్యంతో హఠాత్తుగా దండెత్తి వచ్చాడు. కాళహస్తి రాజు మొదట్లో కలవరపడిన తరువాత తమ కులదైవమైన జ్ఞాన ప్రసూనాంబను తలుచుకొని కొద్ది సైన్యంతోనే శత్రువులను ఎదిరించాడు. శత్రురాజు ఈ యుద్ధంలో మొట్టమొదటిసారిగా తుపాకులను ఉపయోగించారు. అందరూ కాళహస్తి రాజు ఓడిపోతున్నారు అనుకున్నారు. తుపాకుల ముందు మామూలు ఆయుధాలు నిలుస్తాయా? ఆశ్చర్యంగా కాళహస్తి రాజు విజయం పొందాడు. ఆ రోజు రాత్రి కాళహస్తి రాజు కలలో జ్ఞాన ప్రసూనాంబ కనపడి తనకు ఒక చీర పెట్టమని అడిగింది. రాజు ఆశ్చర్యపడుతూ, అమ్మా, నీకు చీరలు లేకపోవటం ఏమిటి అని అడిగారు. దేవి తుల్లిపడిన తన పమిటి చెంగును చూపుతూ, బిడ్డ, తుపాకీ గుళ్ళ వల్ల ఇట్లా అయ్యింది. తుపాకీ గుళ్ళు నీకు నీ సైన్యానికి తగలకుండా నా చెంగు అడ్డం పెట్టాను అని అన్నది. కాళహస్తి రాజు ఉలిక్కిపడి లేచాడు. ఆనంద బాష్పాలు చెక్కిళ్ళపై రాలుతూ ఉన్నాయి. తన విజయ రహస్యంలోని రహస్యం అవగతం అయ్యింది. తన తల్లి జగజ్జనని జ్ఞాన ప్రసూనాంబ తుపాకీ గుళ్ళను తనపై తీసుకుని విజయాన్ని అనుగ్రహించింది. ఎంత కరుణ అని పొంగిపోయారు. మర్నాడు రాజు జ్ఞాన ప్రసూనాంబను బంగారు చీరతో అలంకరింప చేశారు. ఈ కథ శ్రీకాళహస్తి ఆలయంలో ఒక శాసనంలో భద్రపరిచి ఉంది. ప్రతి శుక్రవారం జ్ఞాన ప్రసూనాంబకు బంగారు చీరను అలంకరింప చేస్తారు. ఇక్కడ స్త్రీలు బంగారపు చీరలో ఉన్న అమ్మవారిని దర్శించడానికి ఉత్సాహపడతారు. ఆ బంగారపు చీరలో మరింత తేజోవంతమైన విరాజిల్లుతూ ఉంటుంది అమ్మవారు. అందువల్ల స్థానికులు శుక్రవారం తప్పక శివాలయం వెళ్ళి జ్ఞాన ప్రసూనాంబను కన్నులారా దర్శించి సంతోషము ఆనందంతో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.